హాయ్ ఫ్రెండ్స్, మన జుట్టుకి పోషణ అనేది తగ్గినప్పుడు జుట్టు ఎక్కువగా ఊడిపోతుంది. అలాగే జుట్టు పెరుగుదల కూడా ఆగిపోతుంది. మరి ఇలాంటి పోషణని మన జుట్టుకి అందించాలనుకుంటే మనం ఇంట్లో ఉండే రెమెడీస్ని ఈజీగా వాడుకోవచ్చు. దానివల్ల జుట్టు పోషణ పెరిగి జుట్టు అనేది అందంగా ఆరోగ్యంగా కూడా ఉంటుంది. ముందుగా ఫ్రెష్గా ఒక అలోవెరా కాడని తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. నెలలో ఖచ్చితంగా మీరు ఈ రెమెడీని కనుక యూజ్ చేసుకుంటే మీ తలపైన పోషణ చక్కగా వచ్చి జుట్టు అనేది ఒక స్పంజులా ఉండి పెరుగుదల చాలా చక్కగా ఉంటుంది. మనకి కావాల్సింది జుట్టు పెరుగుదల, అలాగే జుట్టు ఊడిపోకుండా చూసుకోవడం. కాబట్టి మీరు అలోవెరాని ఇలా కనుక యూజ్ చేసుకుంటే చక్కగా జుట్టు అనేది ఉంటుంది. తర్వాత ఇందులో ముఖ్యంగా మీరు యాడ్ చేసుకోవాల్సింది రోజ్మేరీ ఆయిల్ని. అలోవెరా గుజ్జుతో మనం రోజ్మేరీ ఆయిల్ని కనుక యాడ్ చేసి తలకి